రాష్ట్రంలో గడిచినటువంటి రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలంతా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ రాజకీయ పరిణామాలకి రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా నిర్వీర్యం అయిపోవడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు వారు చేస్తున్నటువంటి రాజకీయ కుట్రలు ఓ ప్రధానమైనటువంటి కారణంగా ప్రజలందరూ కూడా గమనించాలి మొట్టమొదటిగా ఈ ప్రభుత్వ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన దగ్గర సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అంటే వారు అధికారంలోకి వచ్చినటువంటి ఓ మూడు నాలుగు మాసాల్లో ఓ పెద్ద రాజకీయ కుట్రకి తెరలేపారు దానికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని వారి కుట్రలో భాగంగా అందులో పండుకోవ కలిసిందని జంతుకోవ కలిసిందని లేనిపోయినటువంటి ఒక ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద చేయాలన్నటువంటి ఒక రాజకీయ కుట్రతో సహజంగా చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి రాజకీయాల కోసం ఎవరిని వాడుకోవడానికన్నా ఏ ఇష్యూని వాడుకోవడానికన్నా ఆయనకి మొదటి నుంచి వెనతో పెట్టినటువంటి విద్య అందులో భాగంగా చివరికి భీమును కూడా వదలకుండా ఒక తప్పుడు ప్రచారాన్ని కోట్లాది మంది హిందూ ధర్మాన్ని హిందువుల మనోభావాల్ని భక్తులు గాలి మనోభావాల్ని దెబ్బతీసేటువంటి విధంగా లేనిపోయినటువంటి ఆరోపణలు సృష్టించినటువంటి సందర్భాలు చూసాం చివరి దాని మీద మేము కూడా స్పందించడం నేరుగా తర్వాత కోర్టుకి కోర్టుకి వెళ్ళడం సుప్రీంకోర్టు సిబిఐ ద్వారా సిట్ ని ఏర్పాటు చేయడం దాదాపు సంవత్సరం ఉన్న తర్వాత దగ్గర పద్నాలుగు పదిహేను మాసాలు పూర్తయిన తర్వాత మొన్న సిట్టు సిబిఐ ఛార్జ్ షీట్ లో ఎక్కడ కూడా యానిమల్ ఫ్యాట్ అనేటువంటిది లేదు అనేటువంటిది నిర్ధారణ చేసింది చేసిన దగ్గర నుంచి ఈ పాపం మనకు ఎక్కడ చుట్టుకుంటుంది ముఖ్యంగా హిందువుల తాలూకా మనోభావాలతో మనం ఆట్లాడుకున్నాం కోట్లాది మంది భక్తుల తాలూకా ఆరాధ్య దైవమైనటువంటి కలియువ దైవ వెంకటేశ్వర స్వామి తాలూకా ప్రసాదాన్ని మనం రాజకీయానికి వాడుకున్నాం ఈ రోజు ప్రజలకు ఏమని సమాధానం చెప్తాం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నటువంటి ప్రశ్నలకు వారి మీద మనం చేసినటువంటి దుష్ప్రచారానికి ఏ రకంగా మనం సమాధానం చెప్పుకుంటాం అనేటువంటి భావనలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వం విద్వేషాలు రచ్చగొట్టేటువంటి విధంగా ప్రేరేపించేటువంటి కార్యక్రమాలకి గడిచినటువంటి మూడు నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జగన్మోహన్ రెడ్డి గారి మీద అప్పుడు టీటీడీ గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారి మీద భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద తిరుపతి లడ్డూని యానిమేట్ చేస్తూ దానికి ఉన్నటువంటి పవిత్రతని డిగ్రేడ్ చేస్తూ ఇప్పుడు ప్రచారం చేస్తూ అన్ని ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని ప్రాంతాల్లో అన్ని జిల్లాల్లో కూడా మళ్ళీ ఆ చేసేటువంటి ఆ తప్పుడు పనికి కూడా ధైర్యం లేకుండా ఏదో ఎవరో అనామకులు పెట్టినట్టుగా టెక్సీలు ఏర్పాటు చేసి రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేశారు నిన్ననే చూసాం నినకాక మొన్న అమర్ రాంబాబు గారి తాలూకా ఇష్యూలో దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాల్ చేసింది రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి ఈ ప్రభుత్వ పెద్దలు చేసినటువంటి పాపానికి వారు చేసినటువంటి తప్పుడు ప్రచారానికి వారు చేసినటువంటి ఒక పెద్ద కుట్లకి ఈ ప్రభుత్వం లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ వారి కొడుకు కానీ వారి సహచరులు కానీ వీరందరికీ బుద్ధి రావాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని పార్టీ పరంగా మేము తీసుకున్నాం రాంబాబు గారు తిరిగి వస్తుంటుండగా ఒక జంక్షన్ లో వారు ఎక్కడైతే ఫ్లెక్సీ కట్టారో ఫ్లెక్సీ కట్టినటువంటి జంక్షన్ లో కర్రలు రాడ్లు రాళ్ళు పట్టుకొని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక గోండాలు దగ్గర నలభై ఆరు మందో వంద మందో అలాడు గునుకూడారు వీరికి ప్రొడక్షన్ ఎవరంటే పోలీసులు అంటే అసలు కర్రలు రాడ్లు పట్టుకునేటువంటి సందర్భంలోనే వాళ్ళని చెదరగొట్టాల్సినటువంటి పోలీస్ శాఖ వారికి సెక్యూరిటీ ఇస్తూ రాంబాబు గారు కారు వస్తున్నప్పుడు వారు దాన్ని అడ్డగించడం కుటుంబ సభ్యుల్ని నోటికొచ్చినటువంటి మాటలు బూతులు తిట్టడం వీరిని ప్రేరేపించడం కర్రలతో కాళ్ళను కొట్టడం వారిని నోటుకు వచ్చినట్టుగా ఒక లేడీ ఒక లేడీస్ అయితే మరి వాళ్ళు మరి ఎవరో ఆ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంట అక్కడ గుంటూరు వారు నోటుకు వచ్చినటువంటి బూతులు తిట్టారు సహజంగా ఆ మాస్ ఆ ఇన్సిడెంట్ లో ఎవరన్నా సరే రియాక్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది మానవ జన్లు ఎత్తినటువంటి ఏ ఒకడన్నా సరే రియాక్ట్ అవుతా ఉంటారు ఆ ఇన్సిడెంట్ దానికి మేజర్ ఫెయిల్యూరు లా అండ్ ఆర్డరు తెలుగుదేశం పార్టీ నాయకులు గోండాలు అంతకంట గొప్పగా ప్రవర్తిస్తారని చెప్పి ఎవరు ఊహించాం అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు పోలీస్ శాఖ స్పందించాల్సినటువంటిది రియాక్ట్ అవ్వాల్సింది అక్కడ ఉండి వారికి సెక్యూరిటీ ఇచ్చింది అయిపోయింది ఇన్సిడెంట్ అయిపోయింది రాంబాబు గారు వారి నివాసానికి వచ్చారు వచ్చిన తర్వాత కూడా చాలా క్లియర్ గా క్యాటగారికల్ గా చెప్పారు వారు మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టారు ఈ రకంగా బూతులు తిట్టారు ఈ రకంగా ప్రేరేపించారు అయినప్పటికీ నేను ఆ మాట మాట్లాడకుండా ఉండాల్సింది అనేటువంటి మాట వారు రిగ్రెట్ అయ్యి వారు మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా మా అందరం కూడా చూసాం కానీ ఏదైతే ఒక స్కెచ్తో ఒక ప్లాన్తో తెలుగుదేశం పార్టీ హైకమాండ్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి కొడుకు దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ ప్రణాళిక ఏదైతే ఉందో ప్రణాళికను వారు అమలు చేయాలనుకున్నారు అమలు చేసేటువంటి దాంట్లో సఫలీకృతం అయ్యారు ఈ చేసినటువంటి ప్రక్రియలో స్థానిక శాసనసభ్యులు శాసనసభ్యులు తాలూకు భర్త వారి రౌడీ మూకలు దగ్గర వెయ్యి మంది సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి పదకొండున్నర వరకు గుంటూరు లాంటి పట్టణంలో డిఐజీ కార్యాలయం అక్కడే ఉంటుంది గుంటూరు ఎస్పీ కార్యాలయం అక్కడే ఉంటుంది గుంటూరు అర్బన్ ఏరియాలో అనేక పోలీస్ సర్కిల్స్ ఉన్నాయి బెటాలియన్స్ ఉన్నాయి అంటే రెండు నిమిషాల్లో ఫోర్సెస్ తీసుకుని వచ్చి చెదరగొట్టేటువంటి దానికి అవకాశం ఉన్నప్పటికీ పై నుంచి వచ్చి వస్తున్నటువంటి ప్లాన్ ఏదైతే ఉందో అది అమలైనంత వరకు వారు ఎక్కడా కూడా రెస్పాండ్ అయినటువంటి పరిస్థితులు లేవు ఈ పోలీసులు కూడా గడిచినటువంటి నెల రోజుల నుంచి అలవాటు అయిపోయింది అంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేటువంటిది లేదు అనేటువంటి దానికి అది ఒక ఉదాహరణ ఈ మధ్యకాలంలో పందాలు కానీ లేదు ఈ మధ్యకాల ఈ మధ్యకాలంలో రికార్డింగ్ డ్యాన్సులు కానీ ఈ మధ్యకాలంలో ఈ ప్యాకాట్లు కానీ వీటన్నిటికీ కూడా ఈ మధ్యకాలంలో ఈ పోలీస్ శాఖ